నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
karimnagar జిల్లాలోని వైశ్య భవన్లో ఈరోజు వికలాంగులకు యూత్ ఫర్ జాబ్ ద్వారా ఒక నెలపాటు ట్రైనింగ్ ఇచ్చి వారికి స్వయం ఉపాధి క్రింద 31 కుట్టు మిషన్లు, 11 కిరాణా షాప్ వెయిట్ మిషన్స్, 15 వీల్ చైర్స్ ఒక వ్యక్తికి గ్యాండర్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ముఖ్య అతిథిగా district welfare officer Shri Saraswati madam పాల్గొన్నారు. ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహణ జి మునిందర్, మధులత నిర్మించారు. ఇందులో గంగాధర, వీణవంక మండలాలకు సంబంధించిన వారు మాత్రమే ఉన్నారని తెలిపారు. ముందు ముందు జిల్లాలోని అన్ని మండలాలకు కూడా ఈ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తామని తెలియజేశారు.
వీణవంక మండల్ ఈ మాకు వీల్ చైర్లు అందించిన వారికి, యూత్ ఫర్ ఫౌండేషన్ వారికి, ప్లస్ మునిందర్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ మరియు మాలాంటి వారికి సహాయ సహకారాలు అందించిన వారందరికీ కృతజ్ఞత.
అందరికీ సాయం చేయాలని.
మీ పేరేం పేరు?
నా పేరు నరేష్. మన గంగారం విలేజ్, మండలం వీణవంక. ఏం మాట్లాడి అర్థమవుతుంది?
అర్థం ఎవరు చెప్పారు నీకు?
ఇదా పొద్దున్న
కొంచెం నడుస్తావా? కానీ ఉపయోగపడుతుందా నీకు ఇది?
ఉపయోగపడుతుంది.
మురళీధర్ సార్ గారు డిస్ట్రిక్ట్ కోర్స్ కంప్లీషన్ సర్టిఫికేట్ తీసుకోవాల్సిందిగా. మౌనిక కనకవ్వ సార్ గారి చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నేను వీణవంకలో నా పేరు కత్తర్ల అశోక్, వీణవంక మండలం బేదిగల్ గ్రామం. నేను వీణవంకలోనే హోటల్ పెట్టుకున్నాను ఇంతకుముందు చిన్నగా. కాకపోతే ఏంటంటే దీనివల్ల కొంచెం ఎక్కువ చేయాలని టిఫిన్ సెంటర్ పెట్టుకున్నాను అనుకుంటున్నాను. డబ్బులు సంపాదించుకుందామనే ఆలోచన.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు సార్, ఇద్దరు పాపలు sir.
చదివినండి మంచిగా, మంచిగా చదివించండి, మంచిగా ఉండండి.
Okay sir, okay sir.
So హ్యాపీగా.
సరే.
యొక్క ఎక్విప్మెంట్స్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తాను.
తర్వాత ఈ కుట్టు మిషన్లు ఇవన్నీ కూడా మీరు ఇది సభ అయిపోయా ఆనందం.
Youth for jobs వారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈరోజు డిజేబుల్డ్ వారికి ఎన్నో వస్తువులు అందజేయడం జరుగుతోంది. కుట్టు మిషన్లు మరియు గ్రైండర్ లాంటి మరియు వీల్ చైర్స్ లాంటి మరి వారికి నిత్య అవసరాలు, వారు లేని వారు వారి యొక్క నిత్య జీవనం గడపలేనటువంటి ఒక వస్తువులు చాలా విలువైనవి కూడా మరి వారు సప్లై చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఆ ఆర్గనైజేషన్ వారు మరి ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి ఎవరికి ఏది అవసరం అనేది దాన్ని వారు పరిశీలించి వారు ప్రత్యేకంగా వారి కోసం తెప్పించి వారు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అట్టి కార్యక్రమం మరి ఈరోజు karimnagar పట్టణంలో మా జిల్లా ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారి యొక్క సహకారంతో సాయంతో మరి ఆ ఆర్గనైజేషన్ వారు చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ముఖ్యంగా ఆ ఆర్గనైజేషన్లో శ్రవణ్ గారు మరియు మిగతా మిత్రులు షాహిద్ గారు మరియు ప్రసాద్ గారు, నాయర్ గారు వీళ్ళందరూ కూడా పాల్గొని చాలా పెద్ద ఎత్తున మరి ఈ వస్తువులన్నీ తెప్పించడం జరిగింది. కాబట్టి వారికి మా జిల్లా chamber of commerce industry Karimnagar వారి తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇంతమందికి ఒకటేసారి మరి అందజేసి ఈరోజు నిజంగా మరి గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మా యొక్క జన్మ ధన్యమైందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా పెద్ద ఎత్తున తీసుకొని మరి ముందుకు పోవాలని ఆశిస్తూ మరి మా జిల్లా chamber of commerce and industry తరఫున వారికి రాబోయే కాలంలో సంపూర్ణమైనటువంటి సహకారం అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను వారికి తెలియజేస్తా ఉన్నాను. మరి ఒకసారి మరి ఆర్గనైజేషన్ వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ లాభోక్తులను కూడా మరి ఈరోజు ఇచ్చారు. చాలా ఆనందం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి నిజంగా చాలా మేము పులకించిపోయినామని చెప్పి చెప్పక తప్పదని చెప్పి మరి ఇలాగే అందరూ కూడా ఇక ముందు ఈ యొక్క వికలాంగులకు తలా ఒక చేయేసి చేయూతనిస్తే మరి మన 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 యొక్క కుటుంబ సభ్యుల మాదిరిగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అలాగే వారికి ఒక్కసారి ఇవ్వడం కాదు, వాళ్ళకి జాబ్స్ ఇచ్చే విషయంలో కూడా మరి యూత్ ఫర్ జాబ్స్ అనే ఒక సంస్థ చాలా గొప్ప కార్యక్రమం తీసుకుంటా ఉన్నది. వారు ఎవరెవరు వికలాంగులున్నారో, వారు ఎలాంటి పని చేయగలుగుతారో వారికి ఆ కార్యక్రమంలో అలాంటి జాబ్ ఇవ్వడానికి కోసం వాళ్ళు పరిశీలిస్తూ ఉన్నారు. మరి మన వ్యాపార సంస్థలు కానివ్వండి, మన ఇండస్ట్రీస్ కానివ్వండి, జాబ్ ఇవ్వడంలో ముందుండి, ఎందుకంటే ఒక వికలాంగుని మనం పోషిస్తే వారి యొక్క మొత్తం కుటుంబం ఆధారపడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా వారి జాబ్స్ ఇచ్చేదానికోసం మన వాళ్ళు కూడా ముందుకు రావాలని మా వ్యాపార సంఘాలను, పారిశ్రామిక సంఘాలన్నింటి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. జై హింద్.
మేడం
మేడం
కొద్దిగా బిజీగా ఉన్నారు.
మేడం సరే, మంచిగా మంచిగా మేడం మంచిగా.
Sir, one second. Sir, look here, sir. Sir, one second, one second, sir. Okay. Sir, one second, sir. Sir, look here. Sir, one second, one second, sir, one second.
ఈరోజు karimnagar జిల్లాలో మరి ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. యూత్ ఫర్ జాబ్స్ మరియు జిల్లా chamber of commerce and industry తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. మరి యూత్ ఫర్ జాబ్స్ పెద్దలు నాయర్ గారు మరియు శ్రవణ్ గారు వారి సహకారం, వారి యొక్క కృషితోటి మరి ఈరోజు karimnagarలో ఉన్నటువంటి వికలాంగులందరికీ కూడా ఎవరెవరికి ఏది అవసరమో, ఎవరు ఎట్లా అనేది సర్వే చేసి ఆ ప్రకారంగా వారు నిర్ణయించి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టారు. చాలా సంతోషం. మరి మా karimnagarలో ఇంతమంది డిజేబుల్డ్కి మరి ఈ రకంగా ఉపయోగపడుతున్నందుకు మరి వారి సంస్థకు, మరి మాకు కూడా ఈ అవకాశంలో ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినటువంటి వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ మరి ఇంకా కార్యక్రమాలు తీసుకుంటానికి మా సహకారం, సంపూర్ణ సహకారం ఇస్తామని చెప్పి వారికి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో వారికి ఒక ఈ దివ్యాంగులకు వారి జీవితంలో ఒక బాగుపడేటువంటి అవకాశం, అంటే ఇంకొకరి మీద ఆధారపడకుండా వారు వారి జీవితాన్ని వారి స్వకాళ్ళతో నిలబడేటువంటి కార్యక్రమాన్ని చేసినందుకు మరి వారిని యూత్ ఫర్ జాబ్స్ వారిని మరి కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జాబ్స్ మాకు జీవనోపాధి కల్పించింది. మాకు దీనివల్ల మేము ఇంట్లో కూర్చుండి పని చేసుకోగలము. ఇది వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి ఇంకా ముందు ముందు మీ అందరి సహకారంతో మమ్మల్ని ముందుకు నడిపించగలరు. సొసైటీలో మాకు ఇంత విలువ ఉందని మాకు ఇప్పుడు అర్థమవుతుంది. నిజంగా మీరు అందరూ చాలా మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. మా యూత్ ఫర్ జాబ్స్ ఇవి జీవనోపాధి కల్పించిన వాళ్ళందరికీ మా తరపు నుండి, మా కుటుంబ సభ్యుల తరపు నుండి మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ధన్యవాదాలు. నుంచి మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారము. మాకు ఇలాంటి జీవనోపాధిని కలిగించి మా కాళ్ళపైన మేము నిలబడి మా ఇతరుల ముందు, మా ఫ్యామిలీ ముందైనా ఇతరుల ముందైనా చులకన లేకుండా మా కాళ్ళ మీద మేము నిలబడి బతకగలమనే ఆ ప్రోత్సాహాన్ని ఇచ్చి మమ్మల్ని ఇంతటి వాళ్ళని చేసినందుకు యూత్ ఫర్ జాబ్స్ కానీ వేదిక పైన ఉన్న వాళ్ళందరికీ కానీ మా హృదయపూర్వక నమస్కారాలు. మాకు ఇలాంటి అవకాశాలు ఎన్నో మరిన్ని కల్పించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తుంది. లత గంగాధర మండలం, మాచంపల్లి.
స్టిచ్చింగ్ మిషన్స్, ఒక 15 వీల్ చైర్స్, ఒక గ్రైండర్, వెట్ గ్రైండర్ ఒకటి, ఇంకా కొన్ని ల్యాప్టాప్స్, మరి యూత్కు జాబ్స్ అనేటివి అరేంజ్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమం ఈరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. మరి లాభోక్తులను ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకొని వారి జీవితంలో బాగుపడాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.